నమస్తే. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అంటే గత పది సంవత్సరాల తర్వాత వరుసగా హిందువుల పైన దాడులు కావచ్చు, లేకుంటే అది కొన్ని వద్దులు ఆగిపోయినాయి అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ రీసెంట్ గా చిలుకూరు బాలాజీ పైన, చిలుకూరు బాలాజీ అర్చకులు, ప్రధాన అర్చకుల పైన దాడి కావచ్చు, లేకుంటే దాని తర్వాత సో దాని తర్వాత ఏదైతే గుడి ఓల్డ్ సిటీలోనే ఒక గుడిలో మాంసం కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఒక పై ఒక పక్క హిందుత్వం హిందుత్వం అని చెప్తున్న వాళ్ళు, సో హిందుత్వం పేరుతోనే చిలుకూరు బాలాజీ గుడి అర్చకుల పైన కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇదంతా కూడా మళ్ళీ ఇంకో పక్క రాజకీయంగా కూడా మనం అన్నట్టు కూడా కొన్ని కొన్ని వర్గాలు కూడా చెప్తా ఉన్న పరిస్థితి. సో మాట్లాడదాం దీనిపైన. మనతో పాటు మాట్లాడడానికి చికోటి ప్రవీణ్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
జై శ్రీరామ్.
ఫస్ట్ గా మనం చూసిన మనం చిలుకూరు బాలాజీ అర్చకుల పైన దాడి కావచ్చు, సో ఆ దాడి ఎవరు చేసిరా అంటే మళ్ళీ జై శ్రీరామ్ మూవ్మెంట్ అని చెప్పి, జై శ్రీరామ్ సేన అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. సో ఏం చెప్తారన్న అది?
దానికి ఆయన మతి స్థిమితం బాగా లేక చేసిన దాడి అది. దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే నలభై మందిని తీసుకొని వచ్చి
వాళ్ళకి అసలు మే ఆయన ఆయన ఎంబడి ఉన్న వాళ్ళకి అసలు మ్యాటర్ కూడా తెలియదు. ఎంబడి ఉన్న వాళ్ళకి మ్యాటర్ కూడా సరిగా తెలియదు. పాపం ఆయన నమ్ముకొని వచ్చి వాళ్ళు బలైపోయారు. సో ఆయన కూడా కట్టర్ హిందూవాదే, కానీ ఇప్పుడు బ్యాలెన్స్ తప్పింది, మతి మతి స్థిమితం తప్పింది.
ఓకే.
భీమవరంలో కలెక్టర్ని అరెస్ట్ చేసిన అని చెప్పి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు వచ్చి అరెస్ట్ చేయి, నేను నువ్వు వచ్చి తీసుకోపో, నేను అరెస్ట్ చేసిన, నేను అరెస్ట్ చేసి, అట్లాంటి మాటలు మాట్లాడిన వ్యక్తి గురించి ఏం మాట్లాడుతున్నావు?
అంటే ఎంక్వైరీ చేసిరా అన్న, తెలుసుకున్నారా అంటే ఆ అర్చకులు ఏమైంది అసలు ఏం జరిగింది అని చెప్పేసి?
ఆయన బ్యాలెన్స్ అంత ఏం లేదు. ఇంకా ఆయన ఏదో ఇక ఆయన డిఫరెంట్ మోడ్లో పోదాం అనుకుంటు, మరి ఫేమ్ కానీ పోయిండా మరి ఏందో అనేది తెలియదు. నేనైతే మెంటల్ బ్యాలెన్స్ కరెక్ట్ లేదని అనుకుంటున్నాను. Mentally is not perfectly balance లేకనే ప్రాబ్లం అయింది.
మరి ఇంకోటి, అది ఇన్సిడెంట్ అయిన తర్వాత రెండు మూడు రోజుల్లో వ్యవధిలోనే, సో కొన్ని రోజుల వ్యవధిలోనే మళ్ళీ ఓల్డ్ సిటీలో గుడిలో మాంసం కావచ్చు, అదంతా పిల్లి వచ్చిందని చెప్పేసి అది కూడా చెప్తాను.
ఆ ఇన్సిడెంట్ అని కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక పది ఇన్సిడెంట్లు జరిగాయి.
అవును.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎందుకు జరుగుతాయి అని అడిగితే భయం ఉండదు చేసేటోడు. గుళ్ళపై దాడి కానీ, గోపై దాడి కానీ, హిందుత్వంపై కానీ భయం ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింల కన్సాగిలలో నడుస్తుంది, ముఖ్యంగా ఓవైసీ కన్సాగిలలో నడుస్తుంది. సో వీళ్ళకి ఏముంటుంది అంటే చేసేటోనికి తప్పించుకోగలుగుతా అనే ఒక ధోరణితో ఉంటారు. మరి దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎవరైతే హిందుత్వంపై దాడి చేస్తారో, గుళ్ళపై ఇట్లాంటి దాడులు చేస్తారో కఠినమైన చర్యలు తీసుకుంటే పునరావృతం కాకుండా ఉంటాయి. మాకేం పట్టినట్టుంది హిందుత్వంపై దాడి చేస్తే bjp ల పని కదా అన్న ధోరణిలో ఉంటారు. సో ఇది కాంగ్రెస్కి కూడా మంచిది కాదు. కాంగ్రెస్ వాళ్ళని ఒకటే అడుగుతా, కాంగ్రెస్ నాయకులు హిందువుల ఓట్లు వేయకుండానే గెలిచిరా మీరు. మరి హిందువుల్లో మెజార్టీ హిందువుల ఓట్లు వేస్తే గెలిచినప్పుడు మరి హిందువులకి మనోభావాలను కించపరుస్తుంటే మరి మీరు వాళ్ళపై కఠినమైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు?
హిందూ ముస్లిం అని కాదు, మా సెక్యులర్ పార్టీ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
సెక్యులర్ పార్టీ అయితే మరి హిందూ గుళ్ళపైన ఎందుకు జరుగుతుంది దాడి? ఇప్పుడు మసీదుల పైన దేనిపై దాడి జరగమని నేను అంటలేను. హిందూ గుళ్ళపై దాడి జరిగితే నువ్వు కఠినమైన చర్యలు తీసుకోవాలి. సేమ్ టైం మసీదుపై కూడా ఎవరైనా దాడి చేస్తే నువ్వు తీసుకోమని చెప్తాం మేము.
అవును.
మాకో న్యాయం వాళ్ళకో న్యాయం చేయమంటలేము. కానీ కొన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి ఇట్లాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై కఠినమైన, అత్యంత కఠినమైన చర్యలు.
మరి ఆ చర్యలు తీసుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తిగా ఫెయిల్, హోమ్ మినిస్టర్ లేని ప్రభుత్వం ఇది. హోమ్ మినిస్టర్ సీఎం చేతిలోనే ఉంది. హోమ్ హోమ్ శాఖకు సంబంధించి రివ్యూస్ సీఎంకి ఏడ టైం ఉంటుంది?
అవును.
హోమ్ అన్ని మంత్రిత్వ అన్ని శాఖలు నీ దగ్గర పెట్టుకుంటే నువ్వు ఒక్కనే ఉండు మరి all in one. Home minister ఎందుకు పెట్టుకున్నావు?
అవును
హోమ్ మినిస్టర్ ఉంటే రాష్ట్రంలో శాంతి భద్రతల సమీక్షలు జరుగుతాయి, ఇబ్బందులు ఉంటే జరుగుతాయి. అలా ఒక ఐపీఎస్, లా అండ్ ఆర్డర్ ఉన్న ఐపీఎస్ నీకు ఏమైనా సమస్య చెప్పుకోవాలి ఇవి అంటే నువ్వు హోమ్ మినిస్టర్ అయితే ఈజీగా దొరుకుతాడు, ఆయనకు ఒకటే శాఖ ఉంటుంది కదా.
అవును.
నువ్వు సీఎంవి నీ కింద నాలుగు శాఖలు పెట్టుకున్నావు, నువ్వు నీ అపాయింట్మెంట్ ఏడో దొరుకుతుంది? నీ అపాయింట్మెంటే దొరకదు కదా.
ఇంకోటైనా ఈ గుళ్ళ గురించి కొంచెం పక్కన పెడితే, సో మనం చూసినాం మనం బీసీ కులగణన అని చెప్పేసి చేసిరు, అందులో హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని చెప్పేసి జత చేసిరు. సో దీనిపైన ఏమంటారంట?
డెఫినెట్గా మొత్తం అంత గందరగోళ పరిస్థితి ఉంది. ఇది ఒక చేసినామంటే చేసినాం అనేది ఏదైనా హిందూ బీసీలకి అన్యాయం చేసే చర్యగా నేను భావిస్తున్నాను. హిందూ బీసీలకి చిన్న చూపు చెప్తున్నా కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే హిందువులపై చిన్న చూపు స్టార్ట్ అవుతుంది. కాంగ్రెస్కి వేసే ఓటేసే హిందువులు ఇలా ఆలోచించాలి, ఎందుకు వేస్తున్నాం అని చెప్పి. ఇలా బీసీలు కానీ ఏదైనా కానీ వాళ్ళు ఆలోచించాలి. సో ఏది జరిగినా వీళ్ళు ఎంతసేపు బ్యాలెన్స్ అటువైపే తీసుకుపోతారు కానీ హిందువులకు చేసేది ఏమి ఉండదని చెప్పి సందర్భం చెప్తారు.
అంటే ముస్లిం బీసీలు అని చెప్పి మేము కొత్తగా విన్నాం, ముస్లిం బీసీలు హిందువులు బీసీలు అని చెప్పేసి కొత్తగా కూడా ఈ మధ్యలో పదాలు వస్తాను.
గమ్మతే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఎస్సీలు ఎస్టీలలో కూడా ఏం చేస్తారంటే క్రిస్టియన్స్ కన్వర్ట్ అయిపోయినాక కూడా వాళ్ళు పేర్లు పెట్టుకోరు, సేమ్ హిందూ పేర్లతో ఉంటారు.
అవును
ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు వచ్చే బెనిఫిట్స్ అనేది తీసుకుంటారు. రావద్దు యాక్చువల్గా, ఒకసారి నువ్వు కులం మతం మారినాక రావద్దు.
అవును రావద్దు.
సో ఆ బెనిఫిట్స్ అనేది తీసుకుంటారు. సో ఈడ కూడా అదే పరిస్థితి, ఏం లేదు, హిందుత్వాన్ని నాశనం చేయాలి, హిందువులని నాశనం చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ఉంటే ముస్లింలు ఓట్లు ఎక్కువ వేస్తారని ఒక భ్రమలో ఉంటారు వాళ్ళు వాళ్ళకి. సో ఏది జరిగినా ఇది ఒక గందరగోళం, వాళ్ళ పార్టీ వాళ్ళే తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఒక దిశానిర్దేశం లేని ప్రభుత్వం ఈ పాలన, ఈ కాంగ్రెస్ పాలన.
కానీ మరో పది సంవత్సరాలు సీఎంగా నేనే ఉంటా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు కదా.
అంటే కలలు అంటే నైట్ అంటున్నాం, కలలు అంటున్నాను ఆయన, బాగా కలలు అంటున్నాడు. ఎప్పుడు ఇప్పుడు అంటారు చూడు, ఎన్నడు గుర్రం ఎక్కనాడు గుర్రం ఎక్కితే ఏమవుతుంది అని, గట్లనే ఉన్నది ఇప్పుడు. ముందు ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట. ఇవాళ ఎలక్షన్ పెట్టమని, ఏ ఎలక్షన్ పెడతావు సంస్థాగత ఎలక్షన్, ఏ ఎలక్షన్ పెడతావు కార్పొరేషన్ ఎలక్షన్, ఏదైనా పెట్టు. ఇలా కాంగ్రెస్ ని ఒక ఓటు పడే పరిస్థితి లేదు. ఇవాళ వీళ్ళు ఎమ్మెల్యేలు నిలబడితే ఎవరు కూడా ఓటేసే పరిస్థితి లేదు. తీవ్రమైన వ్యక్తి వ్యతిరేకత ఉంది. ప్రజలు నమ్ముతారు ప్రజలు, కానీ ప్రజలు ఫూల్స్ కాదు.
అవును.
సో ఇవాళ నిన్ను నమ్మి రేవంత్ రెడ్డి మాట మంచి ఉద్యమకారుడు లెక్క మాట మాట్లాడిన, ఒక పోరాటం చేసిన బీఆర్ఎస్ పైన, నాకు కూడా ఇష్టం ఉంటుండే రేవంత్ రెడ్డి గారు, అరే మస్తు మాట్లాడుతున్నాడు, వీళ్ళ స్కామ్లు నిజంగా తీస్తాడు అనుకున్నాను.
అవును,
స్కామ్లు లేవు, ఏమి తీయలేదు, ఇచ్చిన స్కీమ్లు కూడా లేవు. వీళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన స్కీములు ఎంత మటుకు ప్రజలకు అందుతున్నాయో అందరికీ తెలుసు. అంటే టోటల్గా ఒకసారి గద్దెక్కాలంటే ఏమన్నా మాట్లాడుకుంటాం, అద్దు అదుపు లేకుండా ఏ నుంచి తేవగలుగుతాం, ఫైనాన్షియల్స్ ఎట్లున్నాయి అనేది కూడా చూడకుండా నోటికి వచ్చిన హామీలు ఇచ్చి పడేసారు. పాపం ప్రజలు నమ్మారు, మోసపోయారు ప్రజలు. నమ్మడం కంటే ఇంకా మోసపోయిండు అని చెప్పాలి. మోసపోయారు ప్రజలు, ఎలా బాధపడే పరిస్థితి.
ఇంకోటి bjp పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత bjp పార్టీ ఉందా అని చెప్పేసి కూడా వినిపిస్తా ఉంది. ఎందుకంటే చూస్తే ఎక్కడ కూడా bjp పార్టీ ఎక్కువ ఉనికి కనిపిస్తలేదు. ఎంతసేపు బీఆర్ఎస్ కాంగ్రెస్ కనిపిస్తుంది కానీ bjp పార్టీ చాలా సైలెంట్ అయిపోయింది.
లేదు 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 ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బాబా బాగా ఒర్రుతారు, సోషల్ మీడియా హైప్ చేసుకుంటారు.
అవును.
మాకు అవసరం లేదు, మాకు ప్రజల మన్ననలు కావాలి. ఇవాళ ప్రజల మన్ననలు ఉన్నందుకే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, ఒక ఎమ్మెల్సీ. ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మేమే విజయం విజయకేతనం ఎగరైపోతున్నాం. సో రానున్న ఎలక్షన్లో డెఫినెట్గా తెలంగాణ ప్రజలు ఆల్రెడీ ప్రజలు కోరుకుంటున్నారు bjp ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. డెఫినెట్గా నెక్స్ట్ ఎలక్షన్ వరకు మేము కూడా పకడ్బందీగా తయారవుతాం. నెక్స్ట్ ఎలక్షన్లో రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరడం ఖాయం.
అంటే bjp పార్టీ లోపల అంతర్గతంగా విభేదాలు నడుస్తా ఉన్నాయని చెప్పేసి వినిపిస్తా ఉంది. ఎందుకంటే అధ్యక్ష పదవి పైన లేకపోతే రాజాసింగ్ గారు రీసెంట్ గా చేసిన కమెంట్స్ కూడా, అంటే అవసరమైతే నేను అంటే bjp పార్టీ కీలక నేతగా ఉన్న అతను కూడా, సో హిందూ ధర్మం అని చెప్పేసి కూడా ఆయన, సో అవసరమైతే bjp పార్టీకి రాజీనామా చేస్తా అని చెప్పేసి ఈ విధంగా అంటే ఇవన్నిటి వల్ల కూడా bjp పార్టీ సైలెంట్ గా ఉంది కదా అని చెప్పేసి.
ఇప్పుడు ఒక చిన్న ఫ్యామిలీ ఉంటేనే దునియా డిస్టర్బెన్స్ ఉంటుంది. పెద్ద ప్రపంచంలో అత్యంత మెంబర్ పెద్ద మెంబర్షిప్ ఉన్న గల పార్టీ bjp పార్టీ.
అవును
సో చిన్న చిన్న డిస్టర్బెన్స్లో ఉంటే సరి చేసుకుంటారు. అధ్యక్షుడి విషయానికి వస్తే అది అధిష్టాన నిర్ణయం. అది ఇక్కడ లోకల్గా తెలంగాణ అధిష్టానం, తెలంగాణ నాయకత్వంలో జరిగే నిర్ణయం కాదు, టోటల్గా అధిష్టాన నిర్ణయం ఢిల్లీ నుంచే జరుగుతుంది.
అవును.
సో వాళ్ళకి తెలుసు ఏ ఎవరికి ఇస్తే పార్టీ ఇంకా ముందుకు వెళ్తుందో, ఎవరికి ఇస్తే పార్టీ అధికారంలో దిగలుగుతారో ఆ క్యాపబుల్ నాయకుడిని ఎన్నుకుంటారు. ఎవరు ఎవరు వచ్చినా లీడర్లు మేమంతా కూడా ఆయన కింద పనిచేస్తాం.
ఇంకో విషయం, మన bjp పార్టీలో chikoti praveen chikoti praveen గారి పాత్ర అయింది. ఎందుకంటే ఏడ కూడా కనిపిస్తలే, అంటే పార్టీలో జాయిన్ అయినారే అని చెప్పేసి వినిపిస్తాం కానీ ఈ మధ్యలో చూసుకుంటే ఎక్కడ కూడా bjp ఆఫీస్ లో కావచ్చు chikoti praveen కనిపిస్తలే.
ఇప్పుడు chikoti praveen పాత్ర chikoti praveen పాత్ర ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు చూపించినాం, chikoti praveen పాత్ర ఎంపీ ఎలక్షన్లప్పుడు చూపించినాం.
అవును.
chikoti praveen ఎక్కడ అవసరం ఉంటే డెఫినెట్గా bjp వాడుకుంటుంది. నేను వచ్చిందే bjp కి సేవ చేయడానికి, మోదీ గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిందే bjp కి సేవ చేయడానికి. bjp కి సేవ చేస్తున్నామంటే ప్రజలకు సేవ చేసినట్టే.
అవును.
ఇవాళ స్కాములు లేని ప్రభుత్వం ఏదన్నా ఉందంటే bjp ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు అరవై ఏళ్ళ పాలనలో ఎన్ని స్కాములు, టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్ అనుకోండి, రాబర్ట్ వాద్రా స్కామ్ అనుకోండి, బోఫోర్స్ స్కామ్ అనుకోండి, ఎన్ని స్కాములు.
కూటమి వాళ్ళ కూటమి కూడా ఇండియా కూటమిలు కూడా అంత స్కామ్ స్టార్లే కదా.
ఉమ్,
గడ్డి గడ్డి కోల్ మైన్లు అంతా కూటమి, అంత స్కామ్ స్టార్లు అంతా కలిసి కూటమి అయినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మా ముందర ఎవరు తట్టుకునే పరిస్థితి ఉండదు. ఇవాళ ప్రజలకి ఒక మంచి పాలన, ట్రాన్స్పరెన్సీ ఉన్న పాలన ఇస్తారు అంటే bjp. సరే, అక్కడక్కడ కొంచెం అసంతృప్తి ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ అందరిని సాటిస్ఫై చేయలేదు.
చికటి ప్రేమకే కూడా ఉందా అసంతృప్తి?
నాకేం లేదు, నాకు హ్యాపీ.
ఉమ్, అంటే పదవి పైన అవన్నీ మీద.
నేనేమి పెద్ద ఎక్స్పెక్టేషన్ చెప్పి రాలే.
ఉమ్, ఉమ్,
నాకు bjp ఒక హిందుత్వం కలిగిన పార్టీ కాబట్టి bjp పార్టీలో ఉండాలి, నేను ప్రజలకు సేవ చేయగలంటే నాకు పార్టీ అండ ఉండాలి.
ఉమ్,
డెఫినెట్గా ఇంతకుముందు ఇంటర్వ్యూలో. సో డెఫినెట్గా పార్టీ గొప్పతనం ఏంటంటే bjpలో ఒక చిన్న కార్యకర్తను తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసిన ఘనత ఏదన్నా పార్టీకి ఉందంటే bjp పార్టీ.
ఉమ్, ఉమ్,
సో ఇలా గవర్నర్లు కానీ ఎవరైనా కూడా పార్టీకి పని చేసి మనం ఎక్స్పెక్ట్ చేయాలి.
అవును.
So I'm working for party.
Um, ఉమ్,
Time ఉంది కదా మనకి, టైం ఉంది కదా, సో వెయిట్ చేద్దాం, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్.
సో మా పార్టీ డెఫినెట్గా నన్ను గుర్తించింది ఆల్రెడీ, గుర్తిస్తుంది. గుర్తించకపోతే నేను నేను అంత బిజీ స్కెడ్యూల్ ఉండను.
అవును అవును ఎమ్మెల్యేలు ఎంపీ ఎలక్షన్లో తిరగడం.
ఎలక్షన్లో నేను అంత బిజీ స్కెడ్యూల్ ఉన్నాను, నిస్వార్థంగా నేను సేవ చేస్తాను.
ఉమ్, um,
So definitely they they identify me, identify అయినా ఇంకా కూడా ఐడెంటిఫై చేస్తాను.
ఉమ్. ఇంకో ఫైనల్ గా చికోటి ప్రవీణ్ గారికి హిందుత్వమా bjp పార్టీ అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా హిందుత్వం అని చెప్తా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాదు, లక్ష మంది ముందర కూడా అది చెప్తా.
ఉమ్,
పార్టీ కాదు నాకు ముఖ్యం, నాకు నా మతం ముఖ్యం, నా సో హిందూ సోదరులు ముఖ్యం.
ఉమ్,
ఫస్ట్ నాకు హిందుత్వమే, నాలో హిందుత్వ భావాలు ఉన్నాయి కాబట్టి నేను bjp పార్టీలో జాయిన్ అయ్యాను.
ఉమ్,
లేకపోతే వేరే పార్టీలు ఉన్నాయి కదా.
అవును.
సో ఎవరిని ఎంఐఎం సంకల్ నాకే పార్టీ అది ఆలోచన కూడా ఉండదు.
ఉమ్, ఉమ్. Okay. So first party B హిందుత్వం అంటే హిందుత్వమే అంటారు.
హిందుత్వమే, డెఫినెట్గా హిందుత్వం, హిందుత్వమే.
ఉమ్, ఉమ్,
నా ధర్మరక్షణ సంస్థ కూడా పనిచేసేది హిందుత్వం గురించి.
ఓకే. ఉమ్, ఉమ్.
ఐడియాలజీ మొత్తం హిందుత్వం.
సో ఫ్యూచర్లో ఏమైనా పదవి ఎక్స్పెక్ట్ చేస్తారా చికోటి ప్రవీణ్ గారు bjp పార్టీ నుంచి?
డెఫినెట్గా పార్టీ ఇస్తే డెఫినెట్గా చేస్తాం. ఒక పని ఏ పనైనా పని చేసే పదవి ఏదైనా పార్టీకి మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది అంటే ఏ పదవి అయినా తీసుకుంటాం.
ఉమ్, ఎలాంటి ఎలా ఉమ్.
అక్కడ పదవి ముఖ్యంగా ప్రజలకు చేరవయ్యే అవసరం ఉంది. పదవి ఉంటే ఒక పవర్ ఉంటుంది, పవర్ ఉంటే ప్రజలకు ఇంకా మంచి చేయొచ్చు అన్నది.
సో ఇంత ఫాలోయింగ్ ఉన్న చికోటి ప్రవీణ్, ఇంత పవర్ అంటే పది మందికి తెలిసిన చికోటి ప్రవీణ్, అంటే నేను ఏపీ కూడా వెళ్ళారు మీరు, అక్కడ కూడా చూసినాం ఫాలోయింగ్, గుంతకల్ ఆ ఏరియాలో కూడా అంతా కూడా చూసినాం. సో ఇంత ఇవన్నీ ప- పలుకుబడి ఉన్న పేరున్న చికోటి ప్రవీణ్ bjp పార్టీ ప్రాపర్ గా యూజ్ చేసుకుంటలేదు అని చెప్పేసి అనుకోవచ్చా మేము?
ఎందుకు యూజ్ చేసుకోలే? ఎమ్మెల్యే ఎలక్షన్లో యూజ్ చేసుకోరు, ఎంపీ ఎలక్షన్లో యూజ్ చేసుకోరు.
అవును, అంటే ఒక పదవి ఇచ్చి పదవి ఇచ్చి అట్లా.
ఫర్దర్ ఫర్దర్ వస్తాయి పదవులంతా. ఇప్పుడు మా అధ్యక్షుడు చేంజ్ అయిపోయారు, డెఫినెట్గా మంచి పదవి వస్తుంది అనుకుంటున్నా.
ఉమ్,
నేను చెప్తున్నా పదవి రాజకీయం చేయట్లే, నేను ప్రజల రాజకీయం చేస్తున్నా.
ఉమ్,
ఇవాళ నాకు హిందూ ప్రజలకు, ముఖ్యంగా హిందూ ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం చేస్తున్నా.
ఉమ్,
నాకు ఒక మంత్రి పోయినా ఒక ఎమ్మెల్యే పోయినా ఎంత ఆదరణ ఉంటే అంతకంటే ఎక్కువ ఆదరణ, అంత అంతకంటే ఎక్కువ ప్రజలు నన్ను ఇష్టపడుతున్నారు.
అవును.
నాకు చాలా ఇష్టం, అదే చాలు నాకు, నాకు అదే బ్లెస్సింగ్ అనుకుంటా.
ఉమ్,
ఇలా గుంతకల్ పోతే ఆడ హిందూ సోదరులు చూస్తే చాలా సంతోషం.
అవును.
ఆంధ్ర రాష్ట్రము హిందుత్వం ప్రమాదంలో మన రాష్ట్రం కంటే ఎక్కువ ఉన్నది.
ఉమ్, ఉమ్,
సో ఏదైతే గత ప్రభుత్వం చేసిన పాలసీస్, ఏదైతే క్రిస్టియన్స్ని ఎక్కువ మోటివేట్ చేసారో ఆ ప్రభావం హిందుత్వంపై పడ్డది. అడ్డగోలు చర్చిలు, అడ్డగోలు మతం మార్పిడి.
అవును.
సో వీళ్ళ ప్రజలు కూటమిని ఎన్నుకురు కాబట్టి అట్లాంటి ప్రమాదం ఉండదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు సనాతన ధర్మం గురించి మాట్లాడితే చాలా సంతోషమైన.
సో పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడు గుర్తొచ్చిందన్న, సో ముస్లింలకు ఏ విధంగా అయితే వక్ఫ్ బోర్డు ఉందో అదే విధంగా సనాతన బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చాలా బలంగా ఉంది.
ఎస్,
సో కానీ మనకేమో ఎండోమెంట్ బోర్డు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకా సనాతన బోర్డు
అన్ని రద్దు చేయాలి. అన్ని రద్దు చేసి సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో, సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సనాతన బోర్డు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ రద్దు చేయాలి. హిందువుల డబ్బులు, హిందువులు హుండీలు వేసే డబ్బులు, హిందువులు కానుకలు ఇచ్చే డబ్బులు కానీ నగలు కానీ ఏదైనా కూడా హిందూ సంక్షేమానికి, గో సంక్షేమానికే వాడాల్సి తప్పించి వేరే మతాలను వాడాల్సిన అవసరం లేదు. ఇలా ఒక క్రిస్టియన్కి ఒక తీవ్ర మన ప్రసాదం ఇస్తే తీసుకోడు, మనం ఏదైనా ప్రసాదం ఇస్తే తీసుకోడు. మనోళ్ళు పోయి సిగ్గు లేకుండా దర్గాల కాడ పోయి లైన్ కడతారు. సిగ్గు లేకుండా రొట్టెల పండగ పండగ అని చెప్పి పోయి ఆడ లైన్ కట్టి వస్తారు. మనకేమి ఉండదు, హిందువులకు మనసులో ఏమి ఉండదు, మనోళ్ళే అంటారు, తప్పులేదు.
అందరు మనోళ్ళే.
అదే భావన నాకు కూడా ఉంటుంది, ఇబ్బంది లేదు. కానీ మనం ప్రసాదం ఇస్తేనే తీసుకున్నాడు, మరి మా డబ్బులు ఎందుకు, మేము వేసే సెంటిమెంట్ తోటి డబ్బులు ఎందుకు, మీకు అవసరమే లేదు కదా. మరి ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వము, జగన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వము దారి మళ్ళించారు హిందువుల డబ్బులని కూడా గుళ్ళకు సంబంధించి. హిందూ గుడిల రెవెన్యూ చాలా ఎక్కువ, సో గవర్నమెంట్కి చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
సో ఆ డబ్బులన్నీ ఎందుకు దారి మళ్ళించారు, ఎందుకు చర్చిలకు ఇచ్చారు, ఎందుకు మసీదులకు ఇచ్చారు? వాళ్ళు వద్దే వద్దు, హిందువులే వద్దు అన్నప్పుడు మరి అవసరం లేదు కదా.
అవును.
మరి వాళ్ళకి సిగ్గు లేదు ఇయ్యనికి, వీళ్ళకి సిగ్గు అసలే లేదు తీసుకొని. సో నేను ఏమంటాను, అందుకే సనాతన బోర్డు కావాలి, హిందువుల డబ్బు హిందువులకే చెందాలి. ఇవాళ ఎన్నో వేల గుళ్ళు దీపధూప నైవేద్యాలు లేక మరుగున పడి ఆ గుళ్ళు డెవలప్ చేయాలి.
అవును.
చరిత్ర కలిగిన గుళ్ళు, ఏదో ఆల్తు ఫాల్తు లోక కాదు, చాలా చరిత్ర కలిగిన గుళ్ళు. ఇలా మా గుళ్ళల్లో స్తంభం వయసు కాదు, మీ మతం వయసు. ఒక్కో స్తంభం వయసు కాదు, మీ మతం వయసు. ఇక మీరు మాకు ఏం చెప్తారు హిందుత్వం గురించి? సో నేను ఏమంటున్నా, సనాతన బోర్డు డెఫినెట్గా ఉండాలి. సనాతన బోర్డు ఉంటే గుళ్ళు బాగుంటాయి, గుళ్ళు బాగుంటాయి, హిందుత్వం బాగుంటుంది, హిందుత్వం బాగుంటుంది, దేశం బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు.
Thank you అన్న, thank you so much. So విన్నారు కదా, ఇది chikoti praveen praveen Kumar గారితో ఒక షార్ట్ ఇంటర్వ్యూ.